లైవ్ లో రేష్మి చేసిన పనికి రష్మిపై మండిపడుతూ ఉన్నాడట సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి మరి ఇంతకీ ఏం చేసింది అని అంటే సుధీర్ ప్రేమ వ్యక్తం చేయడమే రష్మి చేసిన పని అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది చాలా వరకు ప్రేమను వ్యక్తం చేయడానికి ఇష్టపడరు. అందులోనూ ముఖ్యంగా మరి రష్మి విషయానికి వస్తే సుధీర్ రష్మిలు ఎప్పటి నుంచో బుల్లితెరలో కలిసి ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా వీరిద్దరు లవర్స్, పెళ్లి చేసుకోబోతూ ఉన్నారు, కపుల్స్ అవ్వబోతూ ఉన్నారు అని చెప్పి ఎవరు కూడా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేదు. ఎందుకంటే అది ఇండస్ట్రీ కాబట్టి ఖచ్చితంగా అందరూ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. సో అలా నేను పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు రష్మి అలా మాట్లాడిన మాటలైతే నన్ను చాలా బాధ పెట్టినాయి అని చెప్పుకొస్తూ ఉన్నారు సుధీర్. ఇలా చేయడం నాకు తప్పో రైటో తెలియదు, కానీ రష్మి అంటే కూడా నాకు చాలా ఇష్టం. కానీ తాను ఇలా లైవ్లో అందరి ముందు అలా చేయడం నాకు అస్సలు నచ్చలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.